రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పెద్దపల్లిలో అర్హులకు చేరడం లేదని దళిత బహుజన లేబర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు బొంకూరి కైలాసం ఆవేదన వ్యక్తం చేశారు. పెద్దపల్లి సహాయ కార్మిక అధికారి తీరు వల్ల కార్మికులకు ప్రమాద మరణ ప్రయోజనం, సాధారణ మరణ ప్రయోజనం, పెళ్లి కానుక, ప్రసూతి ప్రయోజనం వంటివి అందడం లేదని ఆయన ఆరోపించారు. గతంలో ఆన్లైన్ ప్రక్రియ నిలిచిపోయినా మంథని, గోదావరిఖని ఏఎల్ఓలు తిరిగి ప్రారంభించి పెండింగ్ వివరాలను బోర్డుకు పంపగా పెద్దపల్లి ఏఎల్ఓ హేమలత మాత్రం నిర్లక్ష్యం వహించారని కైలాసం మండిపడ్డారు. లేబర్ కార్డుల జారీలోనూ ఇతర పథకాల అమలులోనూ కార్మికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారని, ప్రశ్నించే వారిపై ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడుతున్నారని ఆరోపించారు. కార్మికులకు న్యాయం జరగాలంటే పెద్దపల్లి ఏఎల్ఓ హేమలతను తక్షణమే బదిలీ చేయాలని కైలాసం డిమాండ్ చేశారు. డిమాండ్లు నెరవేరకపోతే నిరాహార దీక్షకు దిగుతామని హెచ్చరించారు. కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం తక్షణమే స్పందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో కండే కరుణాకర్, రాజారాంలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడంలో ముఖ్య ఉద్దేశం భవన నిర్మాణ కార్మికులు పడుతున్న ఇబ్బందులు. ఇబ్బందులు ఏంటంటే వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళకు అన్ని రకాలుగా బెనిఫిట్స్ ఇస్తుండ్రు. కానీ పెద్దపల్లిలో ఉన్న లేబర్ ఆఫీసర్ హేమలత మేడం గారు ఎలాంటి బెనిఫిట్ వచ్చినా కానీ వాళ్ళకి ఇప్పించడానికి సిద్ధంగా లేరు. అంటే ఎందుకంటే వీళ్ళు ఒక ఇతని పేరు రాజారాం, వీళ్ళ బిడ్డ డెలివరీ అయింది. దీనికి ఆధార్ కార్డు అప్డేట్ చేయాల్సింది ఉన్నది. దీని రాసి కూడా ఇచ్చారు వాళ్ళు. దీనికి ఆధార్ కార్డు అప్డేట్ అప్డేట్ చేయాలని. ఈ ఆధార్ కార్డు అప్డేట్ చేయాల్సింది లేబర్ ఆఫీస్ వాళ్ళు. ఇట్లా అని దీన్ని రెన్యువల్ కూడా పడిపోయేలాగా, అంటే ఇతను ఒక మూడు నెలల నుండి లేబర్ ఆఫీస్కు తిరుగుతూనే ఉన్నాడు. మీరు ఆధార్ మీరు ఆన్లైన్ సెంటర్కి పోండి, మీ సేవ కాడికి పోండి అని ఇతన్ని తింపుతూనే ఉన్నారు. ఇప్పుడు ఇతని లేబర్ కార్డు రెండు రోజులు రెండు రోజులు అంటే రెన్యువల్ పడిపోయింది. రెండు రోజులు రెండు రోజులు ఎక్కువ అయిపోయింది రెన్యువల్. ఇప్పుడు ఏమంటుండంటే మీది రెన్యువల్ పడిపోయింది, మీకు వచ్చే బెనిఫిట్ రావు అని ఈ ఇతను కార్మికుడు ఇతనికి వచ్చే ముప్పై వేలు కూడా రాకుండా చేసి చేసినారు మా లేబర్ ఆఫీసర్ హేమలత గారు.
అంటే కనీసం మనం ఎవరికి పనిచేస్తున్నాము, మనం దేనికి పనిచేస్తున్నాము, మన బాధ్యత ఎంత, మన కర్తవ్యం ఏంటిది అనేది కూడా మర్చిపోయి మాట్లాడుతున్న ఏలో పెద్దపల్లి గారు. మాకు మా ఇబ్బందులు ఏంటంటే, ఇదివరకు మా పెద్దపల్లి లేబర్ ఆఫీస్ కావచ్చు, గోదావరి లేబర్ ఆఫీస్ కావచ్చు, మంత్రి లేబర్ ఆఫీస్ కావచ్చు, ఇది మూడు నాలుగు నెలల కిందట బోర్డు వారు మొత్తం ఆన్లైన్ అన్ని ఆపేసినారు. ఆపేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వీళ్ళు ఎవరైతే అక్కడికి పంపినరో ఏంది బెనిఫిట్ బెనిఫిట్ వచ్చే వాళ్ళ ఫైల్ అందరి అన్ని మూడు లేబర్ ఆఫీస్ వాళ్ళందరినీ కూడా అక్కడికి పంపడం జరిగింది. మళ్ళీ కూడా వాళ్ళు మళ్ళీ రిటర్న్ గోదావరి కానీ పెద్దపల్లి మంతిని ఇవన్నీ మళ్ళీ వాళ్ళు రిటర్న్ చేయడం జరిగింది. రిటర్న్ చేసిన తర్వాత గోదావరి కానీ లేబర్ ఆఫీసర్ గారు, మంత్రి లేబర్ ఆఫీసర్ గారు మళ్ళీ ఆన్లైన్ అన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఫైల్ అన్నీ ఓకే చేసి మళ్ళీ బోర్డుకు పంపించడం జరిగింది. దానికి ఇయ్యాలో రేపు బెనిఫిట్ వచ్చడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ అప్పుడు ఎవరైతే బోర్డు నుంచి మళ్ళీ రిటర్న్ పంపిండ్రో పెద్దపల్లి లేబర్ కార్డుల గురించి, క్లెయిమ్స్ గురించి, అవి మాత్రం ఇప్పటి వరకు కూడా మన పెద్దపల్లిలో ఉన్న లేబర్ ఆఫీసర్ గారు మరి ఇప్పటి వరకు కూడా బోర్డుకు పంపించడం జరగలేదు. ఇవన్నీ మేము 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 దాని సిస్టంలోకి వెళ్ళి తీసుకున్నాయే ఇవ ఇవన్నీ కూడా బెనిఫిట్ దారుల లేబర్ కార్డులు మీరు పంపిన ఫైలు. కానీ వీళ్ళ వీళ్ళకి ఎప్పుడు మనం పంపేది, మీరు చేసే పని ఏంటిది, ఎవరికి పని చేస్తున్నారు? ఏ రోజు పోయినా కానీ ఆఫీసులో ఉండరు. మేడం ఎక్కడికి పోయింది అని అంటే మేడం ఇన్స్పెక్షన్కి పోయింది, ఎంక్వైరీకి పోయినరు. ఏం ఎంక్వైరీ చేస్తారు? ఇలాంటి వాళ్ళు కనీసం కష్టం చేసుకొని బతికేటోళ్ళు ఒక రోజు కూలి దొరక దొరక దొరకకున్నా కానీ కనీసం దయతలిసి ఆ బోర్డు వాళ్ళు ముప్పై వేల రూపాయలు పెళ్ళికి కానీ డెలివరీ కానీ ఇస్తే అవిటిని కూడా తుంగలో తొక్కుతున్న ఏలో పెద్దపల్లి గారు ఇప్పటికైనా, ఎందుకంటే మేము ప్రతి ఆఫీసర్ని కూడా మేము గౌరవిస్తాము, అది ప్రతి ఒక్కరు గౌరవించాలి. కానీ నేను రెండో తారీఖు ఇరవై రెండో తారీఖు రెండో నెల రోజుల ఇవన్నీ బెనిఫిట్స్ అన్నీ కూడా ఇవన్నీ క్లైమ్లు పంపించినాము. కానీ ఇదన్నీ ఇది ఎన్నో నెల, ఇప్పటికీ ఐదు నెలలు గడిచినా కానీ ఈ ఫైల్ అంతా అక్కడనే పెట్టింది. మేము వెళ్ళి ఏమైంది అది పంపించిండ్రా అని అడగడానికి పోతే వాళ్ళు ఏం చెప్తారంటే మేము మేడంకి ఇస్తాము, మేము మేడంకి ఇస్తామంటే ఇది మేడంకి ఇచ్చిందే, దీని మీద రిసీవ్డ్ కూడా మేము తీసుకోవడం జరిగింది. కానీ దీన్ని కూడా తుంగలో తొక్కుతారు. ఈ మన లేబర్ ఆఫీస్కు ఆఫీస్లో ఉన్న వాళ్ళు ఎవరికి పనిచేస్తున్నారు, ఎందుకు పనిచేస్తారని మాకు ఇప్పటికి కూడా అర్థమవుతుంది. మేము ఆఫీస్కు వెళ్ళాలంటే చాలా భయం, చాలా ఇబ్బందులకు గురి గురి చేస్తున్నారు. ఎందుకంటే అంటే మేము ఎప్పుడు ఆఫీస్కి పోలేదు, ఆఫీస్కి పోయినప్పుడు మేము మా గౌరవంగా మాట్లాడి వచ్చినాం. కానీ ఇప్పుడు దీంట్లో ఒక పేరు ఉంటుందండి, సారీ అంటే ఎందుకు చెప్పవలసి వస్తుందంటే ఆరపల్లి జంపన్న, ఆరపల్లి జంపన్న అనే వ్యక్తి చనిపోవడం జరిగింది యాక్సిడెంటల్గా. దీనికి ఎఫ్ఐఆర్ కాపీ ఉన్నది. దీనికి ఆరు లక్షల ముప్పై వేలు రావాలి ఈ జంపన్న అనే వ్యక్తి. నేను ఆల్రెడీ గోదావరి కరీంనగర్ డీసీఎల్ గారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. కొంచెం వాళ్ళ వాళ్ళ భార్యకు ముగ్గురు పిల్లలు, కనీసం ఒక ఇన్సూరెన్స్ అవి వచ్చినా కానీ వాళ్ళు ఏదో చిన్న చిన్న కూరగాయల వ్యాపారం ఏదో చేసుకుని బతుకుతారని మేము అక్కడికి కూడా కంప్లైంట్ చేసి ఇక్కడ మేడం గారికి కూడా ఇవ్వడం జరిగింది. చేస్తామండి, చేస్తాము, చేస్తామండి అని ఒక నాలుగు రోజుల కిందట అదే ఎవరైతే బెనిఫిషియర్లు ఉన్నారో వా వారినే పిలిపించుకొని వారు ఆఫీసులో మాట్లాడడం జరుగుతుంది. అంటే రెండు వేల పంతొమ్మిది నుండి కూడా భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, వలస కార్మికులు కావచ్చు, వాళ్ళందరికీ చేయాల్సింది సంబంధిత ఆఫీసర్లు. వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళ వెళ్ళడానికి నేను జీతం లేని నౌకరు చేస్తున్నా. సార్ ఇది సమస్య ఉన్నదని చేస్తే చేసే ఆఫీసర్లు. కానీ ఈ క్లైమ్ వల్ల ఈరోజు నన్ను మానసికంగా నాకు రోడ్డు మీద తిరిగేలాగా ముఖం లేకుండా చేసిండ్రు పెద్దపల్లి ఏలు హేమలత గారు. ఎందుకు ఇప్పుడు నేను ఈ ఫైల్ పంపినా దీనికి క్లైమ్ క్లైమ్ పంపించాలి, మీకు ఎప్పుడు ఇచ్చినా? ఇది రెండు రోజులు ఇచ్చినా ఇప్పటిదాకా పంపకుండా మీ దగ్గరనే పెట్టుకొని నేను పదిసార్లు చెప్పినా అయినా కానీ మాట తుంగలు తప్పి అతన్ని పిలిచి ఎవరు బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో అతన్ని పిలిపించుకొని మీరు మాట్లాడడం అనేది మమ్మల్ని ఎంత అవమానపరుస్తుంది. దీనికి మేము చాలా బాధపడుతున్నాం. మాకు ఇదివరకు ఉన్న రాజలింగం సార్ కావచ్చు, రామ్మోహన్ సార్ కావచ్చు, రవీందర్ సార్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏ రోజు మమ్మల్ని ఇంతగానో చిత్ర
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.